హాయ్ అండి అందరికీ. సండే రోజు ఈవినింగ్ టైంలోని మధ్యాహ్నం నుంచి అయితే వర్షం పడుతుందండి, చినుకులు పడుతున్నాయి. అలాగా సరే వర్షం మీద నమ్మకం పెట్టుకుంటే మన మొక్కలు పాడైపోతాయి కదా అని అంటే చినుకులు పడుతున్నాయి కానీ పూర్తిగా మొక్కల్లో పడట్లేదండి వాటర్ వర్షం. అందుకోసం అయితే నేను కొంచెం మొక్క మొక్కలకి వాటర్ పెట్టేసి లైట్గా ఇంకా తర్వాత పువ్వులు కోద్దాము కదా అని ఇలా పెట్టి ఇంకా పువ్వులు కోస్తున్నాను. మందారాలు అవన్నీ ఉన్నాయి. అంటే వాటర్ రావట్లేదులేండి, డబ్బాలో వాటర్ అయిపోయింది మొత్తం. నిన్నైతే వేయలేదు కదా ముందు రోజు, అందుకోసమైతే కొంచెం నిండిన తర్వాత వస్తుంది. ఈ లోపు నేను పువ్వులు కోద్దాం కదా అని ఇలా మందారాలు బంతి పువ్వులు కోస్తున్నాను. బంతి పువ్వులు చూసారా, మొగ్గ మొగ్గలతో కట్ట ఉంది, చాలా బాగా వచ్చినవి. కాకపోతే పెద్దవి అవుతే బాగుంది. ఇప్పుడు వర్షాలు పడతాయి కదండి, చూద్దాం. వర్షాల్లో అయితే కొంచెం బాగా వస్తాయి కాబట్టి కొంచెం మందు కూడా వేయాలండి. చాలా రోజులు అయింది కదా. ఇంకా వేసిన తర్వాత పువ్వులు వేసిన తర్వాత అయితే పువ్వులు అయితే బాగా వస్తున్నాయి కూడాను. ఇంకా కాకపోతే చిన్నవిగా ఉన్నాయి, వేసినప్పుడు ముందు బాగానే పోస్తున్నాయి, తర్వాత మళ్ళీ చిన్నవి అయిపోతున్నాయి. అందుకే మళ్ళీ వేయాలనుకుంటున్నాను. అందులో మనకి నిత్యం పువ్వులు ఇటు కావాలి కదా. ఇంతకు ముందు అయితే అదేంటి అపార్ట్మెంట్లో మామూలుగా ఎరువు కాకుండా ఇంకా వెజిటేబుల్స్ అవి ఉంటాయి కదండి వేస్ట్, అవన్నీ వేసేదాన్ని. కాకపోతే ఇప్పుడు పైకి కొనుక్కుని ఎలకలు ఏమన్నా వస్తే మొక్కలన్నీ పాడు చేసేస్తాయని నేను వేయడం కూడా మానేసాను కూడాను. ఇంకా మానేసి ఇంకా మామూలుగా అదండి చిన్ని గింజల్లా ఉంటుంది కదా, ఎరువు మందు ఏదో అంటారు, అది వేస్తానండి. కాకపోతే వేసి చాలా రోజులైంది కదా, ఇంకా వేస్తాను. పువ్వులు అయితే కోసేస్తున్నాను. మొగ్గల పువ్వులు రెండు మొగ్గలు ఉన్నాయి. ఇంకా సరే అని అవి కూడా కోసేస్తున్నాను. మళ్ళీ మార్నింగ్ రావడానికి అవుతుందో లేదో, పైన వర్షం ఒకటి పడుతుంది కదా, అందుకోసమైతే ఇంకా నేను పువ్వులు ఇలా కోస్తున్నాను. పింక్ కలర్ పువ్వులు కూడా చూసారా, పెద్ద పెద్దవి పోస్తున్నాయి, చక్కగా బాగుంది. ఇలా పోస్తే మనం ఫోటోకి ఒక్కటి పెడితే చాలండి, చక్కగా చాలా అందంగా బా బాగుంటుంది కూడాను. ఈ పువ్వులు అయితే కోసేసి బాక్స్లో పెట్టేస్తానండి, ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇంకా అందుకోసమైతే ఇవి ఫ్రిడ్జ్లో అలా పెడితే ఇంకా త్రీ ఫోర్ డేస్ అలా ఉంటాయండి, పాడవకుండా ఉంటాయి. అందులో ఫ్రెష్గా ఉన్నాయి పెడతాం కాబట్టి. ఇక్కడ చూసారు గుత్తు గుత్తులు పువ్వులు పూస్తున్నాయి, ఇలా బాగుంది కదండి, భలే నాకు ముద్ద వస్తున్నాయి, చాలా బాగుంది అనిపించింది. ఇంకా అవి అయితే కోసేస్తున్నాను పువ్వులన్నీ. ఇంకా కోసేసి కింద పట్టుకొచ్చాను. కొంచెం మందార అదండి మందార ఆకులు, మారేడు దళం, ఇంకా ఇవి కూడా కోసుకోవచ్చాను కదా. ఇవన్నీ డబ్బాలు పెట్టేస్తానండి, మార్నింగ్ పూజకి ఉంటాయి కాబట్టి. ఇంకా ఈ రోజుకైతే ఇలా వచ్చినాయి పువ్వులు. ఇంకా నేను అమ్మవారి టెంపుల్లోని గాజులు తీసుకున్నాను కదండి, మీకు సరిగ్గా చూపించలేదు. ఇంకా సరే బీరువాలో పెట్టేస్తాను కదా అన్నట్టుగానే మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇంకా ఈ మూడు కలర్స్ తీసుకున్నానండి గాజులు. అంటే వరలక్ష్మి వ్రతానికి పూజ చేసుకోవడానికి, దసరా అప్పుడు కూడా పూజలు చేసుకుంటాం కాబట్టి ఇంకా అప్పుడు అష్టోత్తరాలు అవి చదివినప్పుడు ఇవి వేయటానికి ఉంటుంది కదా అని అమ్మవారి గాజులు అయితే తీసుకున్నాను. ఇంక ఇలా మూడు దండలు కలిపి వంద రూపాయలు, అది కూడాను వారాహి అమ్మవారి టెంపుల్లోనే తీసుకున్నాను. బాగున్నాయి కదండి. ఇంకా నేను మళ్ళీ ఇంక వంట మార్నింగ్ చేయలేదులేండి, ఇంకా ఈవినింగ్ టైంలోనే చికెన్ ఫ్రై చేసి మామూలుగా మిరియాల రసం పెడదాము కదా అని మధ్యాహ్నం వంట చేయకుండా ఇప్పుడు అయితే మాత్రం చేస్తున్నాను.
sweety కి అయితే మధ్యాహ్నం రైస్ ఉంటే పెట్టేసాను, ఇంకా దాని గొడవ లేదనుకోండి. అంటే ఇప్పుడు పెట్టలేదు, మధ్యాహ్నం చెప్తున్నా, కర్రీస్ వండలేదు కదా. అందులో చికెన్ ఉంది కానీ నాకు ఎందుకో ఎప్పుడు గ్రేవీతో ఒకటే రొటీన్ అయిపోతుంది కదా అని నేను ఇంకా ఈ రోజుకైతే చికెన్ ఫ్రై చేసి లైట్గాను కొంచెం అదే టమాటా రసం పెడదాం అనుకున్నాను, టమాటాస్ అయిపోయినాయి. అందుకైతే మాత్రం ఇంకా మిరియాలు వేసి రసం చేస్తున్నాను. రసం పెట్టాను, స్టవ్ మీద కూడా పెట్టి ఉంచానండి, అది అవుతూ ఉంటుంది కదా అని. ఈ లోపు చికెన్ ఫ్రై కూడా అవుతుంది కదా, అది నేను స్టార్ట్ చేసేసరికి ఎనిమిదిన్నర అవుతుందండి. అంటే ఇంకా మనం తినే టైం కల్లా ఇంకా వంట అవుతుంది కదని లేట్గా అయితే స్టార్ట్ చేశాను. లైట్గా ఉల్లిపాయ వేసానండి, ఎందుకంటే కొంచెం గ్రేవీ కింద ఉండి అంటి పెట్టుకుంటుంది కదా ముక్కలకి వాటికి అన్న ఉద్దేశంతోనే ఇంకెక్కువ ఉల్లిపాయ వేయలేదండి. ఇంకా ఎక్కువ వేసామనుకోండి కర్రీ అయిపోతుంది కానీ ఫ్రై అవ్వదు కదా, అందుకోసం అయితే మాత్రం నేను ఇంకా ఉల్లిపాయ లైట్గా ఒకే ఒక ఉల్లిపాయ వేసి ఆనియన్ ఇంక ఇలా ఫ్రై చేస్తున్నాను. అందులో ఈరోజు మార్నింగ్ నుండి ఎందుకో వీడియో తీయాలనిపించలేదండి, కానీ ఇప్పుడైతే నేను సడన్గా సరే వీడియో చేద్దాము అన్నట్టుగా మళ్ళీ ఈవినింగ్ టైం నుండి మొదలెట్టాను చేయటం తీయటం కూడాను. ఇంకా నేను లేకపోతే చేయాలనుకుంటే మార్నింగ్ బాబావారు పూజ చేసేటప్పుడు నేను చేసేస్తాను కదండి, తీస్తాను. ఇంకా ఈరోజే తీయలేదు. ఇంకా తుమ్ములు వచ్చేస్తున్నాయండి చల్లదనానికి ఏమో కానీ, ఆ తుమ్ములు రావడం ఎలా ఉన్నా సరే నేను అస్తమాను చేతులు కడుక్కోవడమే సరిపోతుంది, ఇంకా అంతే కదండి. ఇంకా నేను ఇందులో వీడియోలో వంట చేస్తాను, ఇంకా అదే అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా ఇవన్నీ వేసింది కూడా నేను వీడియో రన్ అవుతుందేమో అనుకున్నాను కానీ అవ్వలేదండి. ఆ వీడియో అయితే వేస్ట్ అయిపోయింది అనిపించింది. పెట్టి ఉంది కదా, ఆన్లో ఉందనుకో నేను పెద్ద పట్టించుకోలేదు. కాకపోతే ఈ ఫస్ట్ స్టార్టింగ్ మాత్రమే వీడియో రన్ అయింది. ఇంకా సరేనా అదే పెట్టేస్తున్నాను. ఇంకా చికెన్ కూడా వేసేసానులేండి. చికెన్ వేసి ఇంకా కొంచెం బాగా మనం మూత పెట్టేసి ఉంచామనుకోండి, ఆయిల్ అదే వాటర్ అది కొంచెం ఇది వస్తుంది కదా పైకి, అందుకోసం కొంచెం కలిపేసి పైన దాని ప్లేట్ పెట్టేస్తానండి. కాసేపు అలా మగ్గిన తర్వాత అందులో పెద్ద మంట పెట్టట్లేదులేండి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది కదని చిన్న మంట అదండి సిమ్లో పెట్టి పెడుతున్నా అనమాట. అది నెమ్మదిగా అవుతూ ఉంటుంది కాబట్టి. కానీ ఈరోజు ఎందుకో చాలా చల్లగా ఉంటుంది కదండి, ఇంకా పని ఏదన్నా చేయాలంటే చేయాలంటే కొంచెం కష్టం అనిపిస్తుంది కూడా చల్లగా ఉండి. ఇంకా మామూలుగా కూర అదండి, కూర అది కొంచెం బాగా ఇది అవుతుంది కదా, మూత పెట్టేసాను. తర్వాత చూస్తే ఇదిగోండి ఎలా ఉంది రసం మాత్రం ఇంకా మరుగుతుంది. అది మరిగిన తర్వాత తాలింపు పెట్టేయాలి. ఇంకా కూర కూడా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా, ఇంకా మిరియాల పౌడర్ ఇవన్నీ వేసానండి. కాకపోతే అది వీడియో రన్ అవుతుంది అనుకున్నాను కానీ ఆగిపోయింది అనుకోలేదు. ఇంకా వాషింగ్ మిషన్ వేసాను, sweety అక్కడ ఆడుతుంది. ఇంకా వాషింగ్ మిషన్ బట్టలు అవి ఉన్నాయి కదండి, మూడు బెడ్షీట్లు ఉన్నాయి, ఇంకా నైటీస్ అవి కొంచెం ఉన్నాయిలేండి. ఇంకా బట్టలు వేసేస్తే అయిపోతాయి కదా అని బట్టలు అయితే వేస్తున్నాను. ఇంకా వర్షం వస్తుంది కదా, చూద్దాం వర్షం ఆగిన తర్వాత వేద్దాం బట్టలు, లేకపోతే అవి మళ్ళీ ఎక్కువైపోతాయి కదండి, అందులో ఆరవు కూడాను. గబుక్కున ఎండ వస్తే పైన వేసేద్దాం కదా. నేను మళ్ళీ వాషింగ్ మిషన్ ఆన్ చేసాను. ఈరోజు వద్దులే అనుకున్న దానివల్ల ఇంకా వాషింగ్ మిషన్ ఆన్ చేయాల్సి వచ్చింది. ఇంకా చికెన్కి దాంట్లోని చీజ్ అండి, ఇది వేస్తే చాలా బాగుంటుంది కదా, అందుకనైతే నేను చికెన్లో ఒకటి ఒక పీస్ వేసాను. డీమార్ట్లో తీసుకున్నాను అనమాట అండి. కానీ వేసిన తర్వాత కర్రీ మాత్రం చాలా బాగుందండి, చాలా టేస్టీ కూడా వచ్చింది. ఎప్పుడు వేయలేదు, ఇది ఫస్ట్ టైం నేను చీజ్ వేయడం కూడా. సరే ఉన్నాయి కదా ఎప్పుడు ఆ ఫ్రిడ్జ్లోనే అలా ఉంటున్నాయని నేనైతే మాత్రం ఒకటి వేసి ఇంకా అలాగా కొంచెం బాగా మెల్ట్ అవుతుంది కదండి వేడి మీద, అందుకైతే కలుపుతున్నా చూసాను అనమాట మెల్ట్ అయిందా లేదని అవుతుంది. ఇంకా కొబ్బరి చెక్కలు ఉన్నాయి కదా, ముక్కలు కూడా కట్ చేసేసాను. చేసి ఇంకా పక్కన పెట్టి రైస్ అయితే మాత్రం పెట్టుకుంటున్నాం. స్వీట్ కూడా పెట్టాను, ఒక పక్కన అవుతుంది. ఇంకా రసం అండి, మిరియాల రసం, టమాటా రసం అంటే నాకు చాలా ఇష్టం. కాకపోతే టమాటాస్ అయిపోయినాయి కదా, నేను చూసుకోలేదు, తీరా పెడదామని చూసేసరికి లేవు. ఇంకా సరే అలా అనుకుని ఇంక మామూలుగా అలా పెట్టేసి చికెన్ ఫ్రై చూసారు అలా ఉంది. కానీ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది, చాలా బాగుందండి. చీజ్ ఒకటి వేసానేమో కొంచెం కారం ఆ రసానికి చాలా బాగా నప్పింది కూడా, నాకైతే చాలా నచ్చింది కూడాను. ఇంకా కూర అయితే మాత్రం ఇంకా చూసుకోక్కర్లేదండి, చాలా బాగుంది. ఎంత తిన్నా తినాలనిపించి ఇలాగ అనిపించింది అన్నమాట నాకు ఈ రోజు అయితే మాత్రం. ఇంక ఇలా అంటి పెట్టుకొని ఉంటుందండి, ఉల్లిపాయ ఎక్కువ వేయం కాబట్టి అది కొంచెం లైట్గా గ్రేవీలా కావాలి కాబట్టి చిన్నది మాత్రం వేసాను. కానీ కూర మాత్రం ఇంకా చూసుకోకల సూపర్ ఉంది. ఇంకా స్వీట్కి కూడా అన్నం పెట్టేసానులేండి, వేడిగా ఉంది. చల్లారిన తర్వాత అప్పుడు పెడదామని స్వీట్ అయితే చూసారు అలా చూస్తుంది. ఇంకా దానికి రైస్ పెట్టేసాను, తినేస్తుంది. పాపం దానికి చాలా ఆకలేస్తుంది. అప్పటికి టైం చాలా లేట్ అయిపోయింది లేండి, దగ్గర దగ్గర పదకొండు అవుతుంది. ఇంకా అందుకోసం అయితే ఇంకా రైస్ పెట్టాను, దాని పైన తినేస్తుంది. ఇంకా బయట అయితే వర్షం పడుతుందండి, బాగా పడుతుంది. ఇంకా నేను రాదేమో ఈ రోజుకి అనుకున్నాను, కానీ ఇంకా నైట్ అయ్యి కొద్ది వర్షం అలా పడుతూనే ఉందండి బాగాను. ఇంకా మార్నింగ్ వరకు పడేలా ఉందని అనుకుని కాస్త మీకు చూపిస్తుంది. అందులో ఇక్కడ వర్షం వస్తే తెలియదండి, దగ్గర బయటకు వచ్చి చూస్తే తప్ప. ఇంకా నాకు అదే కొంచెం వర్షం పడినప్పుడు కొంచెం చూడడానికి ఉండటం లేదని ఒక్కొక్కసారి బాధ అనిపిస్తుంది. మన అపార్ట్మెంట్లో అయితేనా చక్క వర్షం వస్తే అలా చూస్తూ ఉండేదాన్ని బయట నిలబడి, అంత నచ్చేది నాకు. ఇక్కడైతే చూడడానికి కూడా ఉండటం లేదు. ఇంకా స్వీట్ అయితే ఇంకోటి తింటుంది, రైస్ తినేస్తుంది. ఇంకా తర్వాత అది పడుకుంటే పొద్దులేండి. పెయింట్ వేసాక బాగుంది కదండి, పక్కన స్వీటీ పక్కన కూడాను ఉంటానండి.